ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియోలో కనిపించే కోళ్ళకి మనం ఎటువంటి ఇబ్బంది అయితే చేయట్లేదండి, ఎటువంటి హాని అయితే చేయట్లేదు. మనం వీటికి సంబంధించిన పిల్లలు అవైలబుల్గా ఉన్నాయని చెప్పడం మాత్రమే ఈ వీడియో ఉద్దేశం. మీరు చూడొచ్చు, మంచి రిచ్ వాటం పెరు క్రాస్ పెట్టండి. ఇది వైట్ నైట్ క్రాస్ అండి ఇది. అలాగే ఇది వైట్ నైట్కి సంబంధించిన పెట్ట. ఇది మార్టిన్ వెల్డర్ లైన్ సంబంధించిన పెట్టండి. ఇది పెరు ఒరిజినల్ మార్టిన్ వెల్డర్ లైన్కి సంబంధించిన పెట్టండి ఇది. అలాగే ఇది వైట్ నైట్ అండి, ప్యూర్ వైట్ నైట్ బ్రేడర్ అండి. ఇది original Peru white night breeder. ఇవేమో క్రాస్ అండి, ఇది పెరు క్రాస్ పెట్టలు. అలాగే పెరు ఒరిజినల్, ఇది ఒక ఒరిజినల్ పెట్ట, అదొక ఒరిజినల్, ఇది క్రాసు, ఇదొక ఒరిజినల్, ఇదొక క్రాస్ పెట్టండి. ఇది మార్టిన్ వెల్డర్ లైన్కి సంబంధించింది. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా బ్రీడింగ్ యూనిట్ అండి. పెరు ఒరిజినల్ వైట్ నైట్కి మనం బ్రీడింగ్ వేయడం జరిగింది. ఇది ఒరిజినల్ పెరుగు పెట్టలండి. ఇది ఒరిజినల్ వైట్ నైట్లు క్రాస్ అండి, పెరుగు క్రాస్ అండి వైట్ నైట్లు. ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్. అలాగే ఒరిజినల్ ఒక ఆరు పెట్టలు ఉన్నాయండి. ఇది ఒక ఒరిజినల్. అలాగే ఇది ఒక బ్రీడింగ్ యూనిట్ అండి. ఇది పెరు సంబంధించిన బ్రీడింగ్ యూనిట్ అండి. ఇది పెరు ఒరిజినల్ పెట్టలు. అలాగే పెరు క్రాస్ సంబంధించిన పెట్టలు ఈ బ్రీడింగ్ యూనిట్లో వేయడం జరిగింది. పెరు వైట్ నైట్ పుంజుకి అయితే మనం బ్రీడింగ్ వేయడం జరిగిందండి. వైట్ నైట్కి సంబంధించిన పుంజుకి white night Peru original white night. వీటికి సంబంధించిన పిల్లలు అయితే ఒక్కొక్క పిల్ల ధర వచ్చి ఒక్క రోజు పిల్ల ఏడు వందలు మాత్రమే, ఏడు వందలండి. వీటికి సంబంధించిన పిల్లలు అన్నీ డబుల్ బాడీ పెట్టలండి. వైట్ నైట్లు కానీ, అలాగే మార్టిన్ వెల్డర్ లైన్ సంబంధించిన బ్లాక్ నైట్కి సంబంధించిన పెట్టలకి అన్నీ డబుల్ బాడీలు అండి. మీరు చూడొచ్చు పెట్టలు మంచి వాటాలు. అలాగే ఈ వీడియోలో కనిపించే ఈ పెట్టలు భీమవరం పెట్టలండి. పెట్టలన్నీ కూడా భీమవరం లైన్కి సంబంధించిన పెట్టలు. అలాగే ఈ బ్రేడర్ వచ్చి పెరు క్రాస్ అండి, మన పచ్చకాకి బ్రేడర్. అన్నీ రిచ్ వాటం డబుల్ బాడీ పెట్టలండి. మీరు చూడొచ్చు.
మన బ్రీడర్ ఇదండి. ఇది ఈ బ్రీడింగ్ యూనిట్ ఇది సెపరేట్ అండి. ఇది ఇది బయట ఏమో పెరుగు ఒరిజినల్ ఉంటాయండి బ్రీడింగ్ యూనిట్. మన లోపలేమో ఈ పచ్చకాకి సంబంధించిన బ్రీడింగ్ మనం దింపుతున్నాం. చూడొచ్చు, అన్నీ డబుల్ బాడీ పెట్టలే, హెవీ బాడీ, అన్నీ డబుల్ బాడీ పెట్టలే, మంచి క్వాలిటీ కలిగిన పెట్టలండి అన్నీ కూడా. చూడొచ్చు, మంచి రిచ్ వాటం, అన్నీ డబుల్ బాడీ పెట్టలే. ఇవి ఇదో బ్రీడింగ్ యూనిట్ అండి మన దగ్గర ఉన్నది బ్రీడింగ్ యూనిట్. అన్నీ డబుల్ బాడీ పెట్టలే, చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీటికి దిగిన పిల్లలైతే వన్ డే చిక్స్ అయితే ఈ పెరుగు క్రాస్కి సంబంధించిన వన్ డే చిక్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. వీటికి సిక్స్ ఒక్కొక్క ఒక్క రోజు పిల్ల ధర వచ్చి ఐదు వందలు. ఒక్క రోజు పిల్ల ధర ఒక్క పిల్ల ధర వచ్చి ఐదు వందలండి. ఇది పెరు క్రాస్ బ్రీడర్ అండి. ఇవన్నీ కూడా భీమవరం లైన్కి సంబంధించిన పెట్టలు. మీరు చూడొచ్చు, అన్నీ డబుల్ బాడీ, అన్నీ రిచ్ వాటాలు, మంచి డబుల్ బాడీలు అన్నీ అన్నీ కూడా. ఇందులో ఈ యూనిట్కి వచ్చి మనం ఆరు పెట్టలు ఏడు పెట్టలు వేయడం జరిగింది. ఈ యూనిట్కి వచ్చి అన్ని మంచి క్లాస్ పెట్టలు, అన్ని డబుల్ బాడీ పెట్టలే. మీరు చూసుకోవచ్చు, అన్ని మెట్టలు, ఫుల్ రిచ్ వాటర్ కలిగిన పెట్టలండి అన్నీ కూడా. కావాల్సిన వారు మన నెంబర్ అయితే స్క్రీన్ పై ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank you.